ఈరోజు బెల్ట్ షాపులు ఏలమేసి కూటమి నాయకులు ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూస్తే ఎక్కడ చూసినా కూటమి నాయకులు బెల్ట్ షాపులు ఏర్పాటు చేసుకుని లక్షల రూపాయల ఆదాయాల కోసము వేలం పాటలు పాడి ప్రతి ఊర్లో ఈ బెల్ట్ షాపుల ద్వారా లిక్కర్ అందుబాటులో ఉండే విధంగా
ఏటీఎంలు ఏర్పాటు చేశారు.
ఈరోజు అందరికీ తెలుసు, రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలంటే ఒక కంట్రోల్ ఉండాలి. మద్యాన్ని తాగొద్దు, అది ప్రమాదం అని మనమే అడ్వర్టైజ్మెంట్ ఇస్తాం. మద్యాన్ని పూర్తిగా అందుబాటులోకి తీసుకుపోయి మీరు తాగండి అని చెప్పి ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది. ఈరోజు లిక్కర్ విధానం చూస్తే ఏమైంది, పూర్తిగా ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది. ఇంటింటికి సరఫరా చేసే కార్యక్రమాన్ని, లిక్కర్ కార్యక్రమాన్ని తీసుకుపోయి ప్రతి ఒక్క విద్యార్థులు, పిల్లలు, యువకులు చెడిపోయే విధంగా మద్యం విధానం చూస్తే ఇంటింటికి సరఫరా చేసే విధంగా వాళ్ళ ఆదాయాల కోసం ధనదాహానికి ఎక్కడికంటే అక్కడ దిగజారి నాయకులు ప్రభుత్వం చేస్తున్న విధానం చూస్తే చాలా బాధ కలుగుతూ ఉంది. ఈరోజు డ్రగ్స్ మీద ఓ గొప్పగా పోయిన ప్రభుత్వం మీద విచ్చలవిడిగా ఎక్కడికంటే అక్కడ ఏం జరగకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ని నియంత్రణ చేసినారు, అప్పుడు గంజాయి నియంత్రణ చేసినారు. అన్ని విధాలా ఈ రాష్ట్రంలో యువత కానీ సమాజం బాగుండాలని లిక్కర్ విధానం కూడా ఎంతో స్పష్టంగా టైమింగ్స్ ప్రకారమే బెల్ట్ షాపులు లేకుండా షాపుల వరకే టైమింగ్స్ పరిమితిని పెట్టి లిక్కర్ విధానం ఉంది. గంజాయి మీద ఉక్కుపాదం మోపినారు. ఈరోజు మనం చూస్తే ఏ పిల్లలు కూడా చూస్తే మనకు బాధ కలుగుతుంది. యువకులు, పిల్లలు అందరూ కూడా గంజాయి మత్తులో మునిగి తేలుతా ఉన్నారు. లిక్కర్లో ఎక్కడైనా తాగి చెడిపోతా ఉన్నారు. దీనికి కారణం ఏంది? ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఒక ఎమ్మెల్యే స్థాయి కుటుంబాల్లో కూడా తాగి చెడిపోతున్నారు. ఆయనే కాదు, ఏ కుటుంబంలో అయినా ఈరోజు ఏ కుటుంబంలో కూడా గంజాయి మత్తులో కానీ మద్యం మత్తులో కానీ యువత పాడైపోతుందంటే ఈ కూటమి విధానం వల్లనే. దానికి కారణం వాళ్ళ ధనదాహానికి. ఈరోజు ఏదైనా సరే డబ్బు కావాలా, సమాజం ఎట్లన్నా అయిపోయి ఏ కుటుంబాలు ఏదైతే ఈరోజు మత్తులో తూగుతున్నా కూడా వాళ్ళకి ఆదాయం కావాలి తప్ప ఈరోజు సమాజం పట్ల, ప్రజల పట్ల బాధ్యత లేకుండా వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు దానికి ముఖ్య ఉదాహరణ మనం చూస్తూ ఉన్నాం. నిన్న ఎమ్మెల్యే కుమారుడు అంటే ఏంటి ఇది, ఎక్కడికి పోతుంది ఇది సొసైటీ? దీనికి కారణం ప్రభుత్వం. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న విధానం దీన్ని పూర్తిగా అన్ని విధాలా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇటు రైతుల విషయంలో కానీ, అదేవిధంగా సంక్షేమ పథకాలు అమలు చేయడం విషయంలో కానీ అన్ని విధాలా ఫెయిల్ అయిపోయింది. లాస్ట్కు డబ్బుకు ఎక్కడ చూసినా విచ్చల విడిగా మద్యం కానీ మత్తు పదార్థాలు కానీ ఎక్కడ మీద కూడా దొరుకుతున్నాయంటే ఏం కారణం? వాళ్ళ ధనదాహానికి ఇది ఒక నిదర్శనం.
కంట్రోల్ చేయాలంటే ప్రభుత్వానికి ఇదేం పెద్ద పని కాదు. లిక్కర్ విధానం పాలసీలో నువ్వేం చేయాలా? నియంత్రణ చేయాలా? మద్యం తాగితే ప్రమాదం అని మనమే రాస్తాము, కానీ దానికి తగ్గట్టుగా చర్యలు ఎక్కడున్నాయి? మత్తు పదార్థాలు తీసుకుంటే ప్రమాదం అంటున్నాం, కానీ దాన్ని కంట్రోల్ చేయకుండా విచ్చలవిడిగా వాళ్ళ ధనదాహానికి ఎక్కడ పడితే వ్యాపారంగా మార్చేసుకుంటున్నారు. డ్రగ్స్ దందా నడుస్తూ ఉంది, లిక్కర్ మాఫియా నడుస్తూ ఉంది. ఎక్కడ చూసినా కూడా కల్తీ లిక్కర్ వస్తూ ఉంది. లిక్కర్ అంతా కూడా ఇంటింటికి సరఫరా చేసే కార్యక్రమాన్ని పెట్టి ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎక్కడికి దిగజారిపోయింది? ఏమైనా ప్రజలకు మేలు జరుగుతుందా? ఈ సంక్షేమ పథకాలు వస్తున్నాయంటే రావట్లేదు. పొద్దున్న లేచి అబద్ధాలతో ప్రజలను మాయ చేసి కాలం వెలిబుచ్చుకునే విధంగా నడుస్తూ ఉంది. ఈరోజు ఆదినారాయణ రెడ్డి పొద్దున్న లేచి అబద్ధాలతో కాలం వెలిబుచ్చుతూ ఉన్నాడు. ఎక్కడ చూసినా విలువలు లేని రాజకీయాలు చేస్తూ. కాబట్టి నేను ఒకటే ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, ఈ వ్యవస్థ పాడైపోతా ఉంది, మీ ధనదాహానికి వ్యవస్థ పాడైపోతా ఉంది. లిక్కర్ పాలసీలో కూడా నియంత్రణ చేయాలా, డ్రగ్స్ను నియంత్రణ చేయాలా, పిల్లలు చెడిపోకుండా, యువత చెడిపోకుండా.